హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి big boss next episode,
Continuation నిన్నటి దాని నిన్నటి నుంచి కంటిన్యూషన్
నిన్నటి ఎపిసోడ్కి కంటిన్యూషన్ ఎపిసోడ్ అనమాట. నిన్న నేను ఒక్కదాన్ని సింగిల్గా చెప్పాను కదా, నా కుదరలేదని అన్నాం కదా. సో ఈ రోజు అయితే మళ్ళీ తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఒకటే ఒకళ్ళే ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే అది కూడా బోరింగ్గా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాపిక్ చెప్తూ
డిస్కస్ చేసుకుంటా ఉంటే అదొక ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది
ఉంటుందని చెప్పి మళ్ళీ వచ్చేసామన్నమాట. సో ఈరోజు మన బిగ్ బాస్ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఎలా ఉంది, మా రివ్యూ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాము. మ్యాక్సిమం రివ్యూస్ అయితే ఓకే అవుతున్నాయి. నిన్న నేను ఒకటి మర్చిపోయానే, ప్రేరణ ప్రేరణను పృథ్వీ వస్తారు అని అనుకున్నా. బట్ అక్కడ నాకు నబీల్ పాయింట్ చూసుకోవాలా, నబీల్ కూడా రేస్లో ఉన్నాడన్న సంగతి మర్చిపోయాను.
ఓకే,
సో నబీలు పృథ్వీ పడిద్దే పడి పడిద్దని మనకు ఐడియా ఉంటుంది కదా మామూలుగా అయితే. ప్రేరణను తీసేస్తారు అని ఆల్రెడీ మనకి ఉంది, కానీ నిన్న ఆ పాయింట్ ఎందుకు మర్చిపోయా. అందుకే ఒకళ్ళు అయితే వన్ సైడ్ అయిపోద్ది, అలాగా ఇంకొకళ్ళు అంటే ఇంకొకళ్ళు ఉంటే ఒక్కొక్క పాయింట్ గుర్తు చేస్తారు కదా, ఉన్నారు కదా ఉన్నారు కదా అని మాట్లాడుకుంటాం.
వారు వన్ సైడ్ అన్నట్టు
సో నబీల్ పాయింట్, అసలు నబీల్ ఉంటే కంపల్సరీగా అతనే తనే గెలుస్తాడు అనుకుంటాం కదా. పృథ్వీ గెలుస్తాడా నబీల్ గెలుస్తాడా అని చెప్పి ఇద్దరిలో కంపేర్ చేస్తే మనకైతే ఛాన్సెస్ ఎక్కువ నబీలే అని చెప్తాం మ్యాక్సిమం. ఎందుకంటే పృథ్వీ కొంచెం అగ్రెసివ్ గేమ్ కాబట్టి ఒకవేళ సపోర్ట్ చేసినా నేనైతే నబీల్కి సపోర్ట్ చేసేదాన్ని. సో అదైతే నబీల్ అయితే కంప్లీట్ అయిపోద్ది కాబట్టి అక్కడ ఓ పాయింట్ కట్ చేస్తా అనవసరంగా. సో నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి చెప్పాలంటే
గేమ్ కంటిన్యూషన్, వాళ్ళు పప్పీస్
పప్పీస్ గేమ్ గురించి చెప్పాను కదా, సగం గేమ్ కంప్లీట్ అయ్యింది, రిమైనింగ్ సగం ఈరోజు జరుగుతుంది. అది కంప్లీట్ అయ్యాక ఎవరు గెలుస్తారు ఏంటనేది చూద్దాము అని అనుకున్నాం కదా. ఆ టాపిక్కే ఇప్పుడు అందులో పాయింటే నేను ఒకటి మిస్ చేశాను అని చెప్తున్నాను అనమాట. సో ఆ పాయింట్కి వచ్చేసరికి లాస్ట్లో రేసింగ్లో ఉన్న వాళ్ళు త్రీ మెంబర్స్, ఎవరెవరు? ప్రేరణ, నబీల్.
నిఖిల్, ప్రేరణ, నబీల్.
మామూలుగా ఆదిత్యవం కూడా ఉన్నారు, ఆదిత్యవం వెళ్ళిపోయారులేండి.
అయితే వాళ్ళు
ఇలా ముగ్గురులో నుంచి మెయిన్ చూసుకుంటే నిఖిల్ ఆల్రెడీ చీఫ్ అయ్యారు కాబట్టి
లాస్ట్లో ప్రేరణ వచ్చింది పప్పీస్ తీసుకొని. ప్రేరణకిను నిఖిల్ నిఖిల్ పప్పీ తీసుకొని వచ్చింది. వాళ్ళిద్దరూ డిస్కషన్ అంటే అంటే మెగా చీఫ్గా ఎవరు అర్హులు అని ఓటు గురించి.
సో వాళ్ళిద్దరు వాళ్ళ పాయింట్స్ గురించి మాట్లాడాలి కాబట్టి వాళ్ళిద్దరు మాట్లాడతారు.
అయితే వాళ్ళ పాయింట్స్
ప్రేరణ అనే ఉంటుంది, ఎందుకంటే already Nikhil four times chief అయ్యారు కాబట్టి తనని తీసేశారనమాట.
chief కాబట్టి
సో ప్రేరణ ఒకటి ఉంది. ప్రేరణ తర్వాత ఇంకా ఒక్కళ్ళే మిగిలారు, ఎవరంటే నబీల్.
నబీలు, ప్రేరణ వీళ్ళిద్దరిలో ఓటింగ్ పెడితే మ్యాక్సిమం ఓట్స్ నబీల్కి పడ్డాయి.
నబీల్కి
సో
అసలు మామూలుగా అయితే అక్కడ ఎక్స్పెక్టేషన్స్ ఎవరికైనా చూసేటప్పుడు ప్రేరణ అని ఉంటుంది.
ప్రేరణ ఉంటుంది. అంటే ఎందుకంటే ఒక లేడీ వచ్చింది, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి అంత
అదినో ప్లస్ అదే కాకుండా ప్రేరణకి సపోర్ట్ ఎక్కువ కదా గర్ల్స్.
చాలా, పైగా చాలా బాగా ఆడుద్ది, మాట్లాడడం కూడా పాయింట్ టు పాయింట్ బాగా మాట్లాడుద్ది. గేమ్కి తనకున్న క్లారిటీ కానీ చాలా బాగుంటుంది. నాకైతే ప్రేరణ గుడ్.
ప్రేరణ విన్ అయిద్దామో అనుకున్నాము, ఎందుకంటే హౌస్ మేట్స్ కూడా ఎక్కువ మంది ప్రేరణకి సపోర్ట్ అనుకున్నాం. బట్ నిన్న జరిగిన దానిలో చూస్తే నబీల్కి ఎక్కువ సపోర్ట్ వచ్చింది. అది కూడా కంపారిటివ్, ఎందుకంటే ఇప్పుడు నైన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ దిగుతున్నారు కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, వాళ్ళందరినీ తట్టుకునే సామర్థ్యం వీళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే మేము కూడా మా ఓటు నబీల్కే వేస్తాం.
నబీల్కే నబీల్కే ఉందని వాళ్ళతో పాటు మనం కూడా తప్పదు వేయాల్సిందే.
నబీల్ కొంచెం స్ట్రాంగ్ కాంపిటీటర్ అవుతాడు అని అనుకుంటున్నాం.
చూద్దాం.
మరి ఏమైతే తెలియదు. మరి నిఖిల్, పృథ్వీ వీళ్ళందరూ కొంచెం తీసుకోవాలి నబీలు, వాళ్ళందరి డెసిషన్స్ కూడా కొన్ని సజెషన్స్ కూడా తీసుకుంటే ఏమన్నా బాగా రన్ చేయగలడేమో చూడాలి.
గైడెన్స్ కానీ డెసిషన్స్ కానీ ఏవైనా చూద్దాం.
ఇంకంటే అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరెవరు వస్తున్నారో తెలిస్తే కానీ ఇక్కడ వీళ్ళు టఫ్ ఇస్తారో లేదని తెలుస్తుంది అనమాట మనకి. అందులో ఇప్పుడున్న వాళ్ళందరూ పెద్ద పులిహారలు
అసలు మామూలుగా ఈ పాటికి అంటే విన్నరు వీళ్ళు అవుతారు, వీళ్ళకి వీళ్ళ దగ్గర ఆ క్వాలిటీస్ ఉన్నాయని ఒక ఒక అంచనా అనేది వచ్చేస్తుంది ప్రేక్షకులకి, జనాలకి, ఎవరికైనా సరే.
మంచి టఫ్గా అవుతారు, ఎస్టిమేషన్కి వచ్చేస్తాం. బట్
అసలు మనకి ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదంటే అసలు ఆ ప్లేయర్స్ అట్లా ఉన్నారని మనకు అర్థమవుతుంది.
బట్ ఇప్పటికి వేస్ట్ గేమ్ ఆడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు.
చూద్దాం వచ్చే వాళ్ళ వాళ్ళలో కానీ వాళ్ళతో ఢీ కొట్టినప్పుడు వీళ్ళల్లో కానీ గేమ్ బాగా ఆడతారేమో చూడాలి చూడాలి.
ఏ ఏం సత్తా బయటపడిద్దో చూడాలన్నమాట. ఇప్పుడు దాకా విష్ణు బయటపడట్లేదు, విష్ణు అసలు బయటికి రావట్లా. విష్ణు కొంచెం చాలా స్ట్రాంగ్ అతను, అసలు తను వస్తే కానీ ఆ గేమ్స్ మంచి కాంపిటీటర్గా ఉండరు గర్ల్స్లో.
చాలా స్ట్రాంగ్. మరి ఎందుకనో అన్నిటికీ
మరి తను ఎందుకో వెనక్కి వెనక్కి వేస్తుంది అందరినీ, ఏదో లైట్ లైట్గా ఎంటర్టైన్ చేయడం అక్కడే ఆగిపోతుంది. నాకు అక్కడ నచ్చట్లా.
ఇంకొంచెం బాగా ఆడితే బాగుంటుంది. చూద్దాం. ఈరోజు ఎలిమినేషన్ ఎలిమినేషన్ దానిలోకి వచ్చి నుంచింది కాబట్టి రేపటి నుంచి తనకి ఏమన్నా ఇంకా అంటే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది, నన్ను నాకు ఓట్స్ తక్కువ పడుతుంది అన్న ఏమన్నా బాగా ఆడుతుందేమో చూడాలి.
విష్ణుకున్న టాలెంట్ విష్ణుకు తెలియట్లా అని థింక్ చేసి
అయితే నబీలు ఎలాగైతే మెగా చీఫ్ మెగా చీఫ్
కంటెండర్, ముందు కంటెండర్గా అయ్యాడు, చీఫ్ కంటెండర్గా అయ్యారనమాట.
chief contender,
ఇప్పుడు అటువైపు Prithvi, ఇప్పుడు ఇందులో నబీల్, వీళ్ళిద్దరి నుంచి చీఫ్ ఎవరు అవుతారు అనేది మనం చూసుకుంటే వీళ్ళిద్దరిలో చీఫ్ చీఫ్ కూడా కాదు, ఇప్పుడు first mega chief అనే అర్హత ఎవరికి పొందుతుందని చెప్పి ఒక గేమ్ అయితే పెట్టేశారు బిగ్ బాస్ గారు.
మళ్ళీ మెగా చీఫ్ mega chief దాని గురించి ఎవరికి వాళ్ళు అడ్వైజెస్ ఇవ్వడం తీసుకోవడం అన్నీ జరిగినాయి.
సో
నిఖిల్ గారైతే పృథ్వీకి బాగా చెప్పి ఎలాగైతే ఓడించారు,
నిఖిల్ పక్క నుండి దొంగ దెబ్బ తీశాడు అసలు.
అని అనిపించింది.
ఎందుకంటే ఫస్ట్ నుంచి నిఖిల్కి తను చీఫ్ అవడం ఇష్టం లేదు, పృథ్వీ చీఫ్ అవడం ఇష్టం లేదు. చాలా ఎపిసోడ్స్లో
అదేమంటే అగ్రెసివ్ అవుతాడు, తను బ్యాలెన్స్ చేయలేడు అన్నట్టు చెప్తున్నాడు. కానీ మరి రీజన్ ఏంటి అనేది ముందు ముందు ఏమన్నా బయటపడుద్దేమో చూడాలి.
అదొక పాయింట్ చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి ఎందుకని ఎందుకనేది తెలియట్లేదు. అంటే తినకన్నా స్ట్రాంగ్ contestant అయిపోతాడనా, లేకపోతే ఏంటి? ఇతనంటే ఎమోషనల్లీ కింద డౌన్ అయిపోతున్నాడు కదా, సోనియాతో అలా జరిగింది. అదే పృథ్వీ కూడా ఎమో సోనియాతో ఉన్నారు, బట్ పృథ్వీ ఏం అంత ఎమోషనల్లీ వీక్ అవ్వట్లేదు.
ఏముందిలే,
అందుకనా
సోనియా సోనియా ప్లేస్ని రీప్లేస్ చేస్తుంది కదా yashmi, కంగారేముంది ఉండు.
ఆ. నిఖిల్ ఇంకా డౌన్ ఫాల్ అవుతాడంటావా?
నిఖిల్ అవుతాడో పృథ్వీ అవుతారో చూ, లేదంటే యష్మినే వెళ్ళిపోద్దో చూద్దాం.
అవుతాడేమో మరి, పృథ్వీ అవుతాడో తెలీదు. ఉమ్, yashmi కూడా అసలు వరస్ట్గా ఆడుతుంది గేమ్స్, అసలు నచ్చట్లేదు,
అసలు నిన్న గేమ్లో అసలు yashmi మీద వచ్చింది కోపం మామూలుగా రాదు అసలు.
మామూలుగా లేదు. అందరికి చిరాకు వచ్చేస్తుంది.
అదేంటి అసలు అసలు వచ్చి అసలు బెస్ట్ అంటే ఫ్రెండ్
yashmi అంటేనే అసలు వేస్ట్, వరస్ట్ అనిపిస్తుంది. మొన్నటిదాకా ఎంచక్కా ఉంది అసలు ఆ సోనియాతో ఎప్పుడైతే
పోనీ మణికంఠ ఒక్కడంటే దానికి వాళ్ళిద్దరికి ఇష్యూస్ అయినాయి కాబట్టి పడట్లేదు అనుకోవచ్చు. అంత బెస్ట్ ఫ్రెండ్గా ఉన్న ప్రేరణ కూడా అంత
అది రెండు వైపులా కాలేస్తుందిలే కావాలని, అదే జిత్తులు మారి నక్క అంటారు చూడు, ఆ టైప్లో తయారైంది అనమాట.
గోడ మీద పిల్లి.
సో నాకు కూడా ఏం నచ్చట్లే మామూలుగా అయితే yashmi అంటే
వరస్ట్ వరస్ట్ మెంటాలిటీ. అది ఏమంటారంటే ఆమ్, పగ పెంచుకుంటారు చూసావా, మైండ్లో పెట్టేసుకొని ఇప్పుడు జరిగింది ఇప్పుడుతో మర్చిపోయే రకం కాదు అది. అలా ఫార్వర్డ్ చేస్తూ ఫార్వర్డ్ చేస్తూ చూపిస్తూ ఉంటదన్నమాట.
అదే ముందు వెళ్ళిపోద్ది అప్పుడు బయటికి, అలా చేసుకుంటూ ఉంటే అసలు అలాంటి మెంటాలిటీస్ అసలు నచ్చవు.
ఉమ్. నాకైతే అలా అనిపించింది.
అప్పటికప్పుడు క్లారిటీ అయిపోవాలి.
బిగ్ బాస్ కూడా సెట్ కావు అసలు.
ప్రేరణ అయితే చక్కగా ఉంటది. అసలు yashmi ఫస్ట్ లో బాగానే ఉంది అనిపించింది నాకైతే, ఎందుకు ఇప్పుడు అసలు చాలా ఇదిగా ఉంది, తేడాగా అయిపోయింది గేమ్ లో.
నాకు అస్సలు ఏమోలే, ఆటను బట్టి మున్ముందు మనకి మన అభిప్రాయాలు కూడా మారచ్చేమో బాగా ఆడితే.
మారచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ ఒపీనియన్ అయితే ఇది, అంటే ఎపిసోడ్స్ చూస్తున్నాం కదా డైలీ ఎపిసోడ్స్ లో, దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంది.
ప్రజెంట్ ఒపీనియన్ అయితే అది. ఉమ్.
ఎందుకంటే మనం బాగా ఆడింది అన్నాము, ఇప్పుడు సరిగా లేదు కాబట్టి బాగాలేదు అంటున్నాము.
ఏం- అవును అంతే.
కానీ ఫస్ట్ నుంచి ప్రేరణ మాత్రం ఒకటే మెయింటైన్ చేస్తుంది, తను మాత్రం ఎక్కడ డీగ్రేడ్ అవ్వాల, బయాస్డ్ ఏం లేదు అసలు.
అవును అవును. తను బయాస్గా అయితే ఏం లేదు, ఒకళ్ళంటే ఇష్టం అలా గ్రూపు అట్లాగైతే ఏం లేదు ప్రస్తుతానికైతే.
చూడాలి ఇంకా నెక్స్ట్ ఎలా ఉంటుందా ఏంటి అనేది.
ఉమ్, సరే, గేమ్ అయితే స్టార్ట్ అయింది.
అంటే ఆ, ఇప్పుడు గేమ్ అయింది కదా, ఆ గేమ్లో స్టార్ట్ అయింది. పృథ్వీ అయితే ఎంత బాగా ఆడాడో అసలు,
చాలా బాగా ఆడాడు పాపం. తనకు మెచ్చుకోవచ్చు, తన గేమ్ మాత్రం చాలా ఫాస్ట్.
తను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు,
గేమ్ను కూడా అంతే బాగా అతను ఎలాగైనా ఫిజికల్గా స్ట్రాంగ్ అని ఇంకోసారి నిరూపించాడు.
స్ట్రాంగ్ గానే ఉన్నాడు. రేపు ప్రూవ్ అయిపోయింది. ఇప్పుడేమో ఇటువైపు నబీల్ గారు కదా, నబీల్ కూడా బాగా ఆడాడు, కాకపోతే కొంచెం ల్యాక్ చేశాడు, స్లో అయిపోయాడు. ఏదైతే ఏమి అంటే అయ్యాడు కదా, ఇతను మాత్రం బాగా ఫాస్ట్ చేసేసాడు. కాకపోతే పృథ్వీ ఓడిపోవడానికి మెయిన్ కారణం నిఖిల్. ఎందుకంటే ఎలా ఆడాలి ఏంటి మొత్తం ఏ టు జెడ్ బాగానే చెప్పాడు, కానీ ఐఏఎం ఐఎం దగ్గర I space ఉండాలి, బ్లాక్.
అక్కడ స్పేస్ అనేది అక్కడ అడిగారు, పృ- పృథ్వీ అడిగారు, అక్కడ ఐఐఎం అని చెప్పేసి అక్కడ స్పేస్ ఉండదు అన్నట్టుగానే చెప్పాడు. ఇక పృథ్వీ కూడా అని ఇంకా ఆలోచించకుండా అదే ఇదిలో వెళ్ళిపోయాడు, పెట్టేశాడు.
పాపం ఆ థాట్లోనే ఉన్నాడు.
గేమ్ అయితే
అంటే పృథ్వీ ఏంటంటే నిఖిల్ చెప్పింది బ్లైండ్గా ఫాలో అవుతాడని ఇక్కడ అర్థమైంది అనమాట.
తనకంటూ ఒక ఆలోచన, డెసిషన్ లేదు అని
ఆప్షన్ ఆ ఆప్షన్ లేదు అన్నట్టు చేస్తున్నాడు, అది బాగోలేదు తనకు.
అది తను తెలుసుకుంటాడేమో చూద్దాం.
చూడాలి. ఇప్పుడు నబీల్ అయితే అసలు సీత ఎంత బాగా చెప్పిందో, ఇలా ఉండాలి అలా ఆడాలి అని.
బాగా చెప్పింది.
I mega chief, okay, I'm mega chief అనే లెటర్స్ కరెక్ట్గా పెట్టాలన్నమాట.
Mega chief ఈ అవన్నీ అలటర్స్ అదని చెప్పి ఆ, పలానా పలానా స్పేస్ అని
స్పేస్ ఐ తర్వాత స్పేస్ ఉండాలి, యామ్ మళ్ళీ స్పేస్ ఉండాలి, మెగా మళ్ళీ స్పేస్ ఉండాలి, చీఫ్. ఆ స్పేస్ అనేది బాగా చెప్పింది క్లారిటీగా.
చెప్పింది. అవును, ఎంత
తను అదే ఫాలో అయ్యారు. కాకపోతే ఎంత స్లో చేసినా సరే పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్ కదా.
అంతే కదా, గేమ్ ఎలా ఆడారు.
సంచాలకుగా ప్రేరణ వ్యవహరిస్తున్నారు అక్కడ. సంచాలకుగా ప్రేరణను పెట్టడం కూడా ప్లస్ అయిపోయింది, లేకపోతే వన్ సైడ్ అయిపోయేది. కంపల్సరీ పృథ్వీని గెలిచేసేవారు.
ఆ yashmiని పెట్టుంటే పృథ్వీ అని అనౌన్స్మెంట్ చేసేసేది. అసలు చూసుకో, ఒకసారి చెక్ చేసుకో, చూసుకోమని చెప్తానే ఉంది ప్రేరణ.
అంటే అప్పుడు ఫెయిర్
ఆయన కొట్టే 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 గంట కొట్టే అని బ్లడ్ బెల్ మోగిచ్చే అని వాళ్ళు చెప్పగానే అసలు చూసుకోకుండానే కొట్టేశారు.
తను వెంటనే
అంటే వాళ్ళ ప్రకారం అది కరెక్ట్ అని అతను అనుకున్నాడు.
అన్ అంటే తను టెన్షన్లో ఉంటాడు కదా, గేమ్ టెన్షన్లో. తను మనం అనడానికి లేదు, తన ఆట తను ఆడాడు. బట్ వెనకాల నుంచి చెప్పేవాళ్ళు కూడా కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ చేసి కరెక్ట్ ఇన్పుట్స్ ఇస్తే పాపం గెలిచేవాడు. ఈ లోపు నబీల్ పుంజుకున్నాడు, గేమ్ ఫాస్ట్ ఫాస్ట్గా కరెక్ట్గా పెట్టేసుకున్నాడు.
నబీల్ వచ్చి పెట్టేశాడు కరెక్ట్గా.
అది పెట్టేసుకున్నాక ప్రేరణని సంచాలకులుగా పెట్టారు కాబట్టి బిగ్ బాస్ అడిగారు, ప్రేరణ ఎవరు విన్ అయ్యారు అని చెప్పి అడిగితే అని చెప్పేసింది.
బిగ్ బాస్ అడగడం జరిగింది. నబీల్ బిగ్ బాస్ అంది.
సో మెగా చీఫ్ నబీల్ మాకు కావాల్సింది అదే.
ఇప్పుడు మెగా చీఫ్ మన నబీల్ అయిపోయాడు అనమాట.
సో అయిపోయింది, అక్కడతో కంప్లీట్ అయిపోయింది.
అంతే.
దీని తర్వాత మళ్ళీ చర్చ స్టార్ట్ అవుతుంది కదా, ఎందుకంటే అక్కడ పృథ్వీకి పక్కన yashmi ఉంది కదా.
అంటే
సో yashmi ఆటోమేటిక్గా వస్తుంది కదా.
అసలు yashmi చాలా ఓవర్ చేసిందని అయితే నాకు అనిపించింది నిన్న.
టూ మచ్ ఓవర్ యాక్షన్, అంత అంత చేయాల్సిన పని లేదు అసలు.
అసలు
గెలిచిన వా గెలవనోడే నోరు మూసుకొని ఉంటే ది తినకెందుకు అసలు yashmiకి? పోనీ yashmi అడగడానికి రీజన్ ఉన్నా ఇటు పక్కన సంచాలక ఉన్నది ఎవరు? ప్రేరణ, తన ఫ్రెండేగా. తన ఫ్రెండ్ చెప్పింది తన డెసిషన్కి నేను ఏమంది ఉంటాను అని అనింది.
స్టిక్ ఆన్ అయి ఉంటాను.
అన్నప్పుడు నోరు మూసుకొని ఉండొచ్చుగా, మళ్ళీ తను ఎందుకు అనాలి ఏదో బయాస్డ్గా ఆడుతున్నట్టు?
పైగా మళ్ళీ నిఖిల్ పృథ్వీ దగ్గర వెళ్ళి ఆ, తను గెలిపించాలని అనుకోలేదేమో,
ప్రే ఆ ప్రేరణ గురించి నెగటివ్ కామెంట్స్ చేయడం.
ఆ నబీల్ని గెలిపించాలనుకుందేమో.
ఇప్పుడు అంత ఫ్రెండే అయితే అలా నెగటివ్ కామెంట్స్ చేస్తుందా అసలు?
అదే కదా, ఒక్క ఒక్క ఇష్యూకే, ఒక చిన్న ఇష్యూకే డెసిషన్స్ మారిపోతాయా?
ఛీ, అంత వరస్ట్ అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మారిపోతారా?
చిన్న డెసిషన్ అది కూడా తినది, తిన డెసిషన్ తిన దానిలో కాదు, పక్కన దానిలో.
తన ఇష్యూ కూడా తన మ్యాటర్ కూడా కాదు.
ఆ తన మ్యాటర్ కూడా కాదు, పక్కన వ్యక్తి మ్యాటర్లో.
ఆ? అయినా ఉమ్, ఇప్పుడు అదేమన్నా రాంగ్గా తీసుకుంటే పోనీ అవును ఇది కరెక్ట్ తప్పు చేసింది అని అనొచ్చు.
అసలు ప్రేరణ అక్కడ కరెక్ట్ పాయింట్ కూడా చెప్పింది. నేను నేను సంచాలకుగా ఉన్నాను, నేను ఆన్సర్ చెప్పను, నేను ఆన్సర్ చెప్పకూడదు అని.
చెప్పింది. గేమ్ ఆడుతున్నప్పుడు ఆన్సర్ చెప్తారు ఎవరన్నా? తను అత అటు చెప్పలేదు ఇటు చెప్పలేదు.
అప్పుడు ఇంకెందుకు ఇద్దరిలో ఒకరు చెప్తే పోనే, ఆ తనకు చెప్పింది అందుకే ఇతను చెప్పలేదు అనుకోవచ్చు.
పోనీ ఆ,
ఇద్దరికి చెప్పలేదు కదా, అప్పుడు తను ఎందుకు అనాలి ప్రేరణ అని? అసలు ఎందుకు అనాలి yashmi? అసలు వేస్ట్ గా అనిపించింది నన్ను ఎపిసోడ్ లో yashmiది వరస్ట్.
మరి over cinema acting, serial acting అంతా నిన్న బిగ్ చూపించింది అనిపించింది.
ఇక్కడ చేసింది అనమాట.
వెళ్ళి సీరియల్స్ చేసుకుంటే బెటర్ ఏమో, తొందరగా పంపించే సీరియల్ చేయాలని ఉందేమో తనకి, ఇంకా పంపించేయండి.
పంపించేయండి సార్ తను కూడా. మనం మనం అడిగితే వెంటనే పంపించేసి నాగార్జున సార్. ఇంకొక ఇంకొక రెండు మూడు ఎపిసోడ్లు చూస్తాము, గట్టిగా అడుగుతాము, అప్పుడు పంపించేయండి సార్.
నెక్స్ట్ అంతే.
ప్రజెంట్ అయితే ఇంకా తెలియలేదు మాకు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు కూడా నచ్చట్లేదు, ఫ్రెండ్ని కూడా అలా చేయడం అనేది మాకు నచ్చలేదు.
తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ప్రేరణ వెళ్ళి మాట్లాడదాం ట్రై చేసినా నాకు టైం కావాలి, స్పేస్ తీసుకోవాలి.
టైం కావాలి, స్పేస్ కావాలి, ఓకే అని చెప్పి వెళ్ళిపోయింది.
ఓకే,
అయినా అంత చేయాల్సిన పని లేదు అసలు. నువ్వా ఓడిపోయింది, నువ్వా ఓడిపోయింది, నువ్వు గేమ్ ఆడావా, నీకెందుకు అంత ఇది?
అంత అవసరం లేదు. ఆ, కాదు, పృథ్వీ అంత కష్టపడి ఆడినందుకైనా ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారు? అవ- అవతల పక్కన వాళ్ళు ఆడలేదా? కష్టపడి ఆడలేదా? వాళ్ళు ఏమన్నా డైరెక్ట్గా వెళ్ళిపోయా సరదాగా నవ్వుకుంటూ వేసుకున్నారేంటి?
ఊరికే ఆడారు, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ జంప్ వేసి వేసి ఆడేశారు. మరి అవును, నబీల్
అతను కూడా, నబీల్ కూడా చాలా కష్టపడ్డాడు, ఇద్దరు కష్టపడ్డారు.
తన హండ్రెడ్ పర్సెంట్ తను ఇచ్చాడు, తిను హండ్రెడ్ గెలిచాడు.
ఆ ఇచ్చాడు కాబట్టి గెలిచాడు.
అక్కడ చిన్న మిస్టేక్ చేశారు కాబట్టి పృథ్వీ ఓడిపోయారు.
ఉమ్,
ఎవరైనా ఒకళ్ళే గెలుస్తారు, అది అందరికీ తెలిసిందే గేమ్స్ లో అన్నప్పుడు.
తెలిసిందే. ఇంత చేయాల్సిన
చిన్న మిస్టేక్స్ ఎవరు చేస్తారో వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఆ మిస్టేక్ చేశారు కాబట్టి పక్క
తను చేసిన దానికి తనే నెగిటివ్ అవుద్దని తనకు తెలియట్లా.
మరి అక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. మెగా చీఫ్ అయితే అయిపోయారు.
అయిపోయాడు.
ఇప్పుడు ఇంకా big boss sir
ఇంకా ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. అనౌన్స్మెంట్ అయితే ఒక లైట్లో అయితే వేయడం జరిగింది. ఒక ఎలిమినేషన్ అయితే ఉండబోతుంది.
lights off on off on అయిందనమాట. ఏంటి అంత అంత ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ అనేసరికి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చేస్తున్నాయేమో అనుకున్నారు.
అందరు షాక్ అయ్యారు అనుకున్నారు.
బట్ అక్కడ ఏం జరిగిందంటే mid week elimination.
eviction
So mid week ఎలిమినేషన్లో ఎవరు ఉంటారు అనుకుంటే ఉన్న వాళ్ళ పేర్లు చెప్పారు. వాళ్ళలో సేవ్ అయిన ముగ్గురిని తీసేశారు, నబీల్ని, నిఖిల్ని అండ్
మణికంఠ,
మణికంఠ. వీళ్ళ ముగ్గురు సేఫ్ అయిపోయారు. నెక్స్ట్ ముగ్గురు ఉన్నారు, నయని,
ఆదిత్య ఓం గారు, విష్ణు.
విష్ణుప్రియ. వీళ్ళ ముగ్గురు ఏమో ఎలిమినేషన్ జోన్లో ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురు నుంచో పెట్టి మళ్ళీ టీమ్ మెంబర్స్కే అంటే
ఆ,
లోపల కంటెస్టెంట్స్కే ఛాన్స్ ఇచ్చారు.
చా- అంటే మీరు మీ మీ ఒపీనియన్లో అయితే ఎవరిని లీస్ట్లో ఉన్నారు, ఎవరు బయటకు వెళ్తున్నారు అనుకుంటున్నారు మీరు అని చెప్పి చెప్పమని చెప్పారు.
ఒపీనియన్ ప్రకారం ఎవరిని వాళ్ళ ముందుకి తో వాళ్ళ ముందుకి ఒక స్టెప్ ఫార్వర్డ్ చేయమన్నారు. సో వీళ్ళ ముగ్గురులో మేము కొంచెం
మన హౌస్ మేట్స్ అందరూ అయితే ఎవరు అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు.
మేము కొంచెం ఎక్స్పెక్ట్ చేసింది అయితే నైన్ వెళ్ళిపోద్ది అనుకున్నాం. బట్ అంటే నైన్ ఆదిత్యవంలో ఉంది కంపల్సరీగా అనుకున్నాము. బట్ నైన్ ఈసారి వెళ్ళిపోద్ది, నెక్స్ట్ టైం ఆదిత్య వెళ్తారు నెక్స్ట్ సండే లోపు అనుకున్నాం.
ఫస్ట్ నైన్ వెళ్ళుంటే బాగుండేది, ఎందుకంటే ఆదిత్య ఓం గారు ఈ త్రీ డేస్ నుంచి చూస్తున్నాం మనం. పాపం ఆయన ఎఫెక్ట్ ఆయన ఆయన ఎఫర్ట్ ఆయన పెడుతున్నారు, బాగానే ఆడుతున్నారు.
ఎందుకంటే ఆ ఏజ్లో అలా చేయడం అనేది చాలా కష్టం,
అది వీళ్ళతో యంగ్స్టర్స్తో కలిపి ఆయన అంత ఫైట్ చేయడం అనేది చాలా గ్రేట్.
చాలా కష్టం. ఇప్పుడు మనమే అసలు ఏదైనా చేయాలంటే చేయలేకపోతున్నాం. పాప ఆ ఏజ్కి ఆయన అలా చేయడం అంటే గ్రేటే కదా. వీళ్ళు ఆ మాత్రం ఆలోచించలేదా ఏంటి? అయినా ఫ్రెండ్స్ అక్కడ అక్కడ అందరు ఫ్రెండ్స్ ఒక టీమా అయిపోతున్నారు అనమాట. ఈ ఎలిమినేషన్ దగ్గర గ్రూప్స్ గ్రూప్స్
గ్రూప్స్ గ్రూప్స్ ఫామ్ అయిపోయింది.
స్టెప్ ఫార్వర్డ్ చేస్తున్నారు. ఎక్కువ స్టెప్స్ ఫార్వర్డ్ చేసింది అయితే ఆదిత్య ఓం గారిని. సో ఆదిత్య ఓం గారిని అన్నారు కానీ బిగ్ బాస్ మీ ఒపీనియన్ ప్రకారం ఆదిత్య ఓం లిస్ట్లో ఉండొచ్చు అనుకుంటున్నారు, బట్ బయట ఆడియన్స్ ప్రకారం అని చెప్పి మళ్ళీ ఆదిత్య ఓంని తీస్తారు.
ప్రేక్షకులు
షర్ట్ అనిపించింది.
నాకు అదే అనిపించింది, పాపం అనిపించింది.
సో ఆదిత్య ఓంని పంపించేశారు అందరు కలిసి.
ఆ బిహేవియర్ పరంగా కానీ ఆదిత్య ఓం గారు అందరినీ రెస్పెక్ట్ చేసే విధానం కానీ చాలా బాగుంది.
ఆయన మాట తీరు కూడా ఎవరిని హార్మ్ఫుల్గా మాట్లాడకుండా.
మాట తీరు అందరినీ మీరు మీరు అనే తప్పించి హర్ట్ చేయకుండా మంచిగా వెళ్ళిపోయారని అనిపించింది.
సో ఇక్కడతో ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. మా ఒపీనియన్స్ అయితే ఇవి, మా రివ్యూ కూడా అలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది షేర్ చేయండి. చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా బిగ్ బాస్ని, అంటే మా సబ్స్క్రైబర్స్లో మా వ్యూవర్స్లో చూసేవాళ్ళు ఉంటారు కదా,
మా మా ఒపీనియన్ కూడా చూడండి, మా వీడియోస్ కూడా కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి,
చూసి మాకు కామెంట్ కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఏం పర్సనల్గా కామెంట్ పెడుతున్నారు, నా ఫోన్ నెంబర్లకి అలాగ కామెంట్స్ పెడుతున్నారు, ఇలా బాగుంది అది బాగుంది అదేదో యూట్యూబ్లో పెట్టచ్చు కదా, పెట్టరు.
గ్రూప్ పెట్టచ్చు కదండి
సరే, ఒకవేళ అలా పర్సనల్గా కాకుండా గ్రూప్లో కాకుండా జస్ట్ యూట్యూబ్లో పెడితే మేము కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం.
గ్రూప్లో. ఆ వీడియో కింద పెడితే మేము కూడా చూసి కొంచెం సంతోషిస్తాం.
సో ఇదండి ఈరోజు బ్లాగ్. మీ అందరికీ నచ్చింది నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye everyone.
Bye bye.